నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist, money power specialist Baba Prasad గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్తే ప్రవళిక గారు, నమస్తే ఆల్. నేను Baba Prasad, numerology expert and money power coach. Yes, చెప్పండి.
Okay, రెండు వేల ఇరవై ఐదు మనకి ఎలా ఉండబోతుంది, దాన్ని మనం మంచిగా మనకి అనుకూలంగా అన్ని పనులు సవ్యంగా జరగాలి అని అంటే దాన్ని ఎట్లా మార్చుకోవచ్చు అంటారు?
Yes, super. ఇప్పుడు మనం ఇది ఇంగ్లీష్ క్యాలెండర్ two zero two five అనేది ఇంగ్లీష్ క్యాలెండర్.
అవును.
మనకి ఇప్పుడు వచ్చేది thirty three two thousand two five.
Three twenty twenty five.
So ప్రామాణికం మనం దీన్ని తీసుకుంటాం. ఇక్కడ మనకి ఇలా వస్తుంది, అంటే ఇది తొమ్మిది ఆరు పదిహేను, right? So three and fifteen అంటే త్రీ బై సిక్స్ వస్తుంది, రైట్? ఆపోజిట్ నెంబర్ వచ్చింది.
Okay.
So ఏం పర్వాలేదు, మనకు దానికి సంబంధం లేదు. తెలుగు సంవత్సరం చూసినప్పుడు నెంబర్లు చూడం మనం, నెంబర్లు చూసినప్పుడు తెలుగు సంవత్సరాన్ని చూడం.
తెలుగు సంవత్సరం చూడం.
ఎస్, కానీ సంకల్పం అనేది వెరీ ఇంపార్టెంట్.
ఓకే.
సంకల్పం ఏది పెట్టుకుంటారో మనం ఇంగ్లీష్లోనే చేద్దాం, ఎందుకంటే ఇంగ్లీష్ క్యాలెండర్కి సంబంధించిందే. డికోడ్ చేసినప్పుడు మనకి two zero two five is equal to two and nine అంటే మనకి ఇది చాలా అద్భుతంగా ఉండే ఇయర్. దీనికి అధిపతి వచ్చేసి కుజుడు. కుజుడు అంటే మనం దేవుణ్ణి ఆంజనేయ స్వామిగా చూస్తాం.
ఓకే.
ఆయన ఎప్పుడు కూడా అభయహస్తమే, ఎప్పుడు కూడా మనకి అభయాన్ని ఇస్తూ ఉంటాడు. ప్రేమకు ప్రతిరూపంగా, ప్రేమను నిలబెట్టిన వాడిగా, సీతారాముల్ని కలిపిన వాడిగా చాలా మంచి పేరు ఉంటుంది, రైట్? సో మనం ఎన్నోసార్లు చెప్పాము, రెమెడీ కింద ఒక ఎర్రని దారం ఒకటి కట్టుకోండి, చాలా బాగుంటుంది డివైన్గా.
ఓకే.
సో మీకు anjaneya swamy ఎప్పుడు మీ వెన్నంటే ఉంటాడు. సాధ్యపడితే మీరు కంపల్సరీ శనివారం, మంగళవారం anjaneya swamy డే కాదు, శనివారమే, ఆయన పుట్టింది శనివారమే.
ఓకే.
సో మీరు ఎప్పుడైనా శనివారం మీరు ramalayam కానివ్వండి, వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ, రెండు ఆలయాల్లో కూడా ఆయన అవైలబుల్ ఉంటాడు.
ఓకే. అవును.
కాబట్టి మీరు అక్కడ దర్శనం చేసుకోవచ్చు. మీరు మంచిగా ఆకు పూజ, ఆకు పూజ లాంటిది ఇంకా చాలా ఉంటాయి ఆయనకు పూజలు చేసి చేసుకున్నప్పుడు దీని పవర్ అనేది మీ దగ్గర పర్ఫెక్ట్గా ఉంటా ఉండటానికి ఆస్కారం ఉంది.
ఓకే.
సో ఇది
శనివారం ఆంజనేయ స్వామిని పూజించమంటారు.
ఎస్, shanivaram anjaneya swamy దర్శనం చేయండి, పూజ చేయండి, ఆకు పూజ చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది, రైట్?
ఓకే. ఓకే.
సో ఎందుకంటే two thousand two five is equal to nine, నైన్కి అధిపతి వచ్చి కుజుడు, కుజునికి రిలేటెడ్ గాడ్ వచ్చేసి anjaneya swamy.
Anjaneya Swamy.
డివైన్ స్వామి చాలా మంచివాడు, స్వామి భక్తి గలవాడు.
ఓకే.
అంటే మనకి ఏదైనా కావాలని అంటే ముందు మధ్యవర్తులు చాలా ఇంపార్టెంట్.
అవును.
మధ్యవర్తులు లేకపోతే పని కాదు ఇవాళ రేపు, దాన్ని మీడియేటర్స్ అంటారు. ఇప్పుడు anjaneya swamy మన దేవునికి మధ్యలో ఉంటాడనమాట.
ఓకే.
సో ఆయనకు మనం భక్తిగా ఉంటే ఆయన అక్కడ రెఫర్ చేసేస్తాడు.
ఓకే.
మనం డైరెక్ట్ అడిగిన దానికి ఆయన చెప్పిన దానికి చాలా తేడా ఉంటుంది, పవర్ ఉంటుంది.
ఓకే.
కాబట్టి మీరు రెఫరెన్స్ అనేది చాలా బాగుంటుంది.
రిఫరెన్స్ అంటారు.
Two thousand two five wonderful year friends.
okay. హ్మ్.
So మీకు నైన్ వచ్చేది వన్ త్రీ నైన్.
హ్మ్.
ఎవరైతే మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పైలో జన్మించారో వీళ్ళకి లక్కీ నెంబర్ కూడా.
హ్మ్. ఓకే.
ఎస్, మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పైలో జన్మించిన లక్కీ నెంబర్ కూడా.
హ్మ్.
యాదృచ్ఛికంగా ముప్పై తారీఖు నాడు ఉగాది వస్తుంది.
హ్మ్.
ఈ ఇయర్ కనుక ప్రామాణిక దీని లక్కీ నెంబర్ వచ్చి తొమ్మిది.
ఓకే.
చూడండి ఎంత లాజిక్ ఉన్నదో.
హ్మ్.
కాబట్టి ఈ ఇయర్ మీకు అన్నిట్లో కలిసి వచ్చేది.
హ్మ్.
మూడు పన్నెండు ఇరవై ఒకటిలో జన్మించిన మీరు ఆ డేట్లో జన్మించకపోయినా తొమ్మిది అనేది అందరికీ అల్టిమేటెడ్గా గ్లోబల్ లక్కీ నెంబర్గా పిలువబడతా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏదో కొంచెం కోపంగా ఉండే నెంబరు, కొద్ది వేడిగా ఉండే నెంబరు, ఫైర్ నెంబర్, కానీ మనం ప్రార్థిస్తే మనకి సహకరించే నెంబరే, మంచి హెల్పింగ్ నేచర్ గల నెంబర్.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి అందరూ ఈ ఇయర్ని మంచి మంచి సంకల్పాలు చేసుకోండి. మంచి మంచి అంటే ఇప్పుడు ఏదైనా చేయాలంటే అప్పుడు నేను చాలా చేయాలి అనుకోవద్దు. చిన్న మైక్రో మైక్రో లెవెల్ ఒక హ్యాబిట్ చిన్నది మార్చుకోండి, ఆటోమేటిక్గా సెట్ కావడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే అన్నీ ఒకేసారి మార్చేసుకొని హడావిడి చేసుకోకండి.
అన్నీ ఒకేసారి మొత్తం తల మీద వేసుకొని కూలబడిపోయింది దానికల్లా చిన్న చిన్నవి మార్చుకోండి, చిన్న చిన్నవి మార్చుకోండి.
ఆ! ఓకే.
జేమ్స్ కిల్లర్ ఒక బుక్ రాశాడు మాకు, అటామిక్ హ్యాబిట్స్ అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
అటామిక్ హ్యాబిట్స్ అంటే మైక్రో లెవెల్ ఏదో ఒక చిన్న మార్పు.
హ్మ్.
నువ్వు నీళ్లు తాగవు సరిగా, నీ బాడీ డిహైడ్రేట్ అవుతా ఉంటుంది.
హ్మ్.
ఇది అసలే సమ్మరు, నీళ్లు తాగు ఒక లీటర్ ఎక్కువ, అది చేంజే కదా, చేంజేగా ఎంత మార్చేస్తుంది తెలుసా నేను, చాలా పవర్ఫుల్ చేసేస్తుంది వాటరే.
హ్మ్. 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 అవును. హ్మ్. ఓకే.
సో ఇలా మీరు కొన్ని మంచి చిన్న చిన్న అలవాట్లని మంచిగా పెంచుకుంటూ ఉండండి, ఆటోమేటిక్గా మీరు పీక్ స్థాయికి వెళ్ళాలని ఉంటుంది. ఈ ఇయర్లో మీరు ఏమేమి అనుకుంటారో అన్నీ జరగటానికి సంభవం ఉన్న సంవత్సరం టూ జీరో టూ ఫైవ్.
హ్మ్. హ్మ్.
ఇల్లు కావాలా తీసేసుకోండి, బండి కావాలా తీసేసుకోండి, కారు కావాలా తీసేసుకోండి, మీకు ఏది కావాలంటే అబౌట్ జర్నీ చేయాలని ఉందా చేయండి.
ఓకే. హ్మ్. హ్మ్.
అన్ని వెసులుబాటు ఉన్న year two thousand two five, అన్నిటికీ అనుకూలంగా ఉండే ఇయర్.
okay. అన్నిటికీ అనుకూలంగా ఉంటదంటారు.
కాబట్టి మంచిగా ప్లాన్ చేసుకోండి, అద్భుతంగా దూసుకెళ్ళండి. చాలా వండర్ఫుల్ ఇయర్. సో దీంట్లో మీరు కొత్త కొత్త ప్లాన్స్ మీకు ఎక్కడి నుంచి ఆగిపోయినాయి కూడా రీస్టార్ట్ చేయండి, మీరు ఇంప్లిమెంటేషన్ జరిగిపోద్ది ఆటోమేటిక్గా.
Okay.
ఓకేనా?
Okay sir. Thank you so much.
So perfect plan చేయండి, అద్భుతంగా దూసుకెళ్ళండి.
Yeah! Thank you so much sir.
Thank you ma'am, thank you,
Thank you. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని మీరు కాల్ ద్వారా కానీ డైరెక్ట్గా కానీ సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.
thank you all, thank you.